మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది, అది ఎంత ప్రాణాంతకపరమైన పరమైన పరిస్థితిని మనం కలిగిస్తుందనే విషయాన్ని ఇప్పుడు మనం ఒకసారి ఆలోచిస్తూ చూద్దాం. అయితే సిగరెట్ ధూమపానం అయితే మన బాడీలో ప్రతి అవయవంపై ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా ఏ ఏ అవయవాల మీద ఈ యొక్క సిగరెట్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని మనం చూసినప్పుడు ఊపిరితిత్తుల మీద, గుండె మీద, రక్తనాళాల మీద ఈ యొక్క ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఈ యొక్క సిగరెట్ పొగ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క సిగరెట్ పొగ ఎక్కువ పీల్చుకోవడం వల్ల కలిగేటువంటి అతి భయంకరమైన పరిస్థితి ఏంటంటే క్యాన్సర్లు కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువ శాతం ఉంది. ఈ సిగరెట్ పొగలో ఉండే రసాయనాలు మన బాడీని హానికరమైనటువంటి విషపూరితమైన పరిస్థితి కలుగుజేసి ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండే పరిస్థితి మన యొక్క బాడీలో చూడగలుగుతాం. అదేవిధంగా ఊపిరితిత్తులు చూసినట్లయితే ఈ యొక్క సిగరెట్ తాగడం వల్ల ఊపిరితిత్తుల పనితీరు అనేది తగ్గిపోతుంది. ఊపిరితిత్తులు ఆ యొక్క చేసే పనిచేసే విధానం కంప్లీట్గా తగ్గిపోవడం, అదేవిధంగా ఊపిరితిత్తుల్లో క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా గుండె గుండె గురించి చూసినప్పుడు ఈ సిగరెట్ ఎక్కువగా తాగడం వల్ల గుండెకు సంబంధించిన వ్యాధులు సంభవించే పరిస్థితి ఉంది. అదేవిధంగా గుండెపోటు, ఒక హార్ట్ స్ట్రోక్ రావడం, గుండెకు సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఈ యొక్క పొగ త్రాగడం వల్ల వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా రక్తనాళాల్లో, మన నరాల్లో యొక్క రక్తం ఫ్లోయింగ్ జరుగుతూ ఉంటుంది కదా, అది సిగరెట్ తాగడం వల్ల ఆ యొక్క రక్తనాళాల్లో ఆ యొక్క ఉన్నటువంటి విడ్త్ అనేది తగ్గిపోవడం, అంటే అది సన్నబడిపోతుంది, రక్తనాళాలు సన్నబరుస్తుంది. దానివల్ల రక్త ప్రవాహం అనేది తగ్గిపోతుంది. దీనివల్ల గుండెకి రక్త ప్రసరణ ఫ్లూయెంట్గా లేకపోవడం వల్ల గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా చూస్తే ఈ యొక్క సిగరెట్ తాగడం వల్ల కొన్ని రకాల క్యాన్సర్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉంది. అవి ఏవేవి అని చూసినప్పుడు ఈ యొక్క సిగరెట్ తాగడం వల్ల నోటి క్యాన్సర్ రావడం, గొంతు క్యాన్సర్ రావడం, అన్నవాహిక క్యాన్సర్ రావడం, మూత్రపిండాలకి క్యాన్సర్ వచ్చే పరిస్థితి ఉంది, కాలేయంకి క్యాన్సర్ వచ్చే పరిస్థితి ఉంది, మూత్రాశయంకి క్యాన్సర్ వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా కడుపులో ఉన్న ప్రేగులకు కూడా క్యాన్సర్ వచ్చేటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఈ సిగరెట్ తాగడం వల్ల కన్నులు.